ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. ఏపీలో కొలువు తీరిన కొత్త ప్రభుత్వం అయితే గనుక అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇక మరొక శుభవార్త చెప్పిన చంద్రబాబు వెంటనే అప్లై చేసుకోండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ప్రభుత్వం తీసుకునే కీలక నిర్ణయాలు, పథకాలు, అలాగే వాటికి సంబంధించిన వివరాలు, ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలేంటి అని ప్రతి వివరం కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అని ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేట్ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో కొలువు తీరిన కూటమి సర్కార్ అయితే కనుక అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. అందులో భాగంగా మరొక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా చూస్తే మెగా డిఎస్సితో పాటుగా టెట్ కూడా రీసెంట్గా అయితే మెగా డిఎస్సి పేరు మీద అయితే 16,000కు పైగా ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. ఇక ఇప్పుడు మెగా డిఎస్సితో పాటుగా టెట్ కూడా నిర్వహిస్తామని చెప్తున్నారు. జూలై 1న నోటిఫికేషన్ కసరత్తు. నేడు పాత టెట్ ఫలితాలు విడుదల. మెగా డిఎస్సితో పాటు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహించేందుకు కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి, మార్చి నెలల్లో నిర్వహించిన టెట్లో అర్హత సాధించిన వారు ఈ టెట్ ప్రకటన తర్వాత బీఈడి అలాగే డిఈడి కోర్సు పూర్తి చేసిన విద్యార్థులు ఉన్నందున మెగా డిఎస్సితో పాటు టెట్ నిర్వహించాలని నిర్ణయించింది. టెట్ మెగా డిఎస్సికి ఒకేసారి కొంచెం తేదీల మార్పుతో దరఖాస్తులు స్వీకరించనున్నారు. మొదట టెట్ నిర్వహిస్తారు. ఆ తర్వాత డిఎస్సికి సన్నద్ధమయ్యేందుకు 30 రోజుల సమయం ఇవ్వాలని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. అనంతరం డిఎస్సి పరీక్ష ఉంటుంది. అనగా జూలై 1న మెగా డిఎస్సికి అలాగే టెట్కు ప్రకటనలు ఇచ్చేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల డిఎస్సి ప్రకటన రద్దు చేసి కొత్తగా 16,347 పోస్టులకు మెగా డిఎస్సి ప్రకటన ఇస్తారు. గత డిఎస్సికి దరఖాస్తు చేసుకున్న వారు రుసుములు ఎలాంటి మళ్ళీ ఆల్రెడీ గతంలో అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు మళ్ళీ ఎటువంటి ఫీజులు చెల్లించాల్సిన అవసరం ఉండదు. కానీ కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సి మాత్రం ఉంటుంది. ఇక ఏటా డిఎస్సి అంటున్నారు. ప్రతి ఏడాది డిఎస్సి నిర్వహించే అంశంపైన ప్రభుత్వం పరిశీలిస్తోంది. ఏ విద్యా సంవత్సరానికి ఆ సంవత్సరం వచ్చే ఖాళీలు అవసరం మేరకు డిఎస్సి నిర్వహిస్తే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఎప్పటికప్పుడు ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేస్తే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందని విద్యావేత్తలు కూడా పేర్కొంటున్నారు. ఇక టెట్ ఫలితాలు అయితే విడుదల కానున్నాయి. ఫిబ్రవరి 27 నుంచి మార్చి 6 వరకు నిర్వహించిన టెట్ ఫలితాలను మంగళవారం విడుదల చేసేందుకు అధికారులు నిర్ణయించారు. ఈ టెట్కు 2,67,000 మంది దరఖాస్తు చేయగా 2,35,000 మంది పరీక్ష రాశారు. ఎన్నికల కోడ్ రావడంతో టెట్ ఫలితాలు విడుదలైతే వాయిదా పడింది. సో ఈ రోజు అయితే కనుక టెట్ ఫలితాలు విడుదల చేయనున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.